లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్ అని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. లావణ్య త్రిపాఠి బేబీ బంప్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. లావణ్య త్రిపాఠి మెగా హీరో వరుణ్ తేజ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. గత ఏడాది నవంబర్లో వీరి వివాహం జరిగింది. అయితే లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్ అని సోషల్ మీడియాలో తెగ ప్రచారం జరుగుతుంది. లావణ్య త్రిపాఠి బేబీ బంప్ ఫోటోలు కూడా vairal అవుతున్నాయి. అందాల రాక్షసి సినిమాతో లావణ్య త్రిపాఠి tollywood లోకి ఎంట్రీ ఇచ్చింది. తన అందం, గ్లామర్తో ఆకట్టుకుంది. ఆ తర్వాత తెలుగులో లావణ్యకి వరుస ఆఫర్లు వచ్చాయి. యంగ్ హీరోల సరసన నటించి మెప్పించింది. వరుణ్ తేజ్కి జంటగా రెండు సినిమాల్లో నటించింది. మిస్టర్, అంతరిక్షం చిత్రాల్లో వరుణ్ తేజ్, లావణ్య జతకట్టారు. ఆ సినిమాల షూటింగ్ సమయంలోనే వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. దాదాపు ఆరేళ్లు సీక్రెట్గా డేటింగ్ చేశారు. అప్పట్లో వరుణ్ తేజ్, లావణ్య రిలేషన్షిప్లో ఉన్నారంటూ మీడియాలో అనేక రూమర్స్ వచ్చాయి. కానీ అలాంటిది ఏమీ లేదని వరుణ్ తేజ్ కొట్టిపారేయడం విశేషం. కానీ కొన్ని రోజుల తర్వాత సడన్గా ఎంగేజ్మెంట్ చేసుకుని షాకిచ్చారు. గత ఏడాది నవంబర్ ఇటలీలో లావణ్య, వరుణ్ తేజ్ డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్నారు. ఇరు కుటుంబాల సమక్షంలో వీరి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఆ తర్వాత హైదరాబాద్లో గ్రాండ్గా రిసెప్షన్ ఏర్పాటు చేశారు. ఇక పెళ్లి తర్వాత వరుణ్ తేజ్ సినిమాల్లో బిజీ అయిపోయాడు. ఇక లావణ్య త్రిపాఠి సినిమాల పరంగా స్పీడ్ తగ్గించింది. ఇటీవల మిస్ పర్ఫెక్ట్ వెబ్ సిరీస్లో నటించింది లావణ్య. దీని తర్వాత మరో ప్రాజెక్ట్ ఆమె ప్రకటించలేదు. పైగా ఇటీవల ఆమె కాలుకి దెబ్బ తగలడంతో రెస్ట్ తీసుకుంటూ సినిమాలకి కాస్త గ్యాప్ ఇచ్చింది. ఇది ఇలా ఉంటే లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్ అని సోషల్ మీడియాలో news తెగ vairal అవుతుంది. మెగా ఇంటికి మరో వారసుడు రాబోతున్నాడు, నాగబాబు కోడలు లావణ్య త్రిపాఠి తల్లి కాబోతుంది అంటూ వార్తలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. లావణ్య లేటెస్ట్ ఫోటోలే ఈ ప్రచారానికి కారణమయ్యాయి. వరుణ్ తేజ్, లావణ్య దంపతులు మంగళవారం నాడు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. లావణ్య సాంప్రదాయంగా పట్టుబట్టల్లో మెరుస్తూ కనిపించింది. ఈ ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో vairal అయ్యాయి. ఈ ఫోటోల్లో లావణ్య కాస్త బొద్దుగా కనిపించింది. పైగా పొట్ట కనిపించకుండా ఆమె చీర చెంగుతో కవర్ చేశారు. ఆమె చీర చుట్టుకున్న తీరును చూసి నెటిజన్లు లావణ్య ప్రెగ్నెంట్ అని భావిస్తున్నారు. పైగా ఇటీవల కాలంలో లావణ్య పెద్దగా బయట కనిపించడం లేదు. సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉండకపోవడంతో లావణ్య త్రిపాఠి గర్భవతి అని పిక్స్ vairal అవుతున్నాయి. త్వరలో మెగా ఫ్యామిలీలో వారసుడు వస్తున్నాడంటూ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్. లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్ అని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. లావణ్య త్రిపాఠి బేబీ బంప్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. లావణ్య త్రిపాఠి మెగా హీరో వరుణ్ తేజ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. గత ఏడాది నవంబర్లో వీరి వివాహం జరిగింది. అయితే లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్ అని సోషల్ మీడియాలో తెగ ప్రచారం జరుగుతుంది. లావణ్య త్రిపాఠి బేబీ బంప్ ఫోటోలు కూడా vairal అవుతున్నాయి. అందాల రాక్షసి సినిమాతో లావణ్య త్రిపాఠి tollywood లోకి ఎంట్రీ ఇచ్చింది.
తన అందం, గ్లామర్తో ఆకట్టుకుంది. ఆ తర్వాత తెలుగులో లావణ్యకి వరుస ఆఫర్లు వచ్చాయి. యంగ్ హీరోల సరసన నటించి మెప్పించింది. వరుణ్ తేజ్కి జంటగా రెండు సినిమాల్లో నటించింది. మిస్టర్, అంతరిక్షం చిత్రాల్లో వరుణ్ తేజ్, లావణ్య జతకట్టారు. ఆ సినిమాల షూటింగ్ సమయంలోనే వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. దాదాపు ఆరేళ్లు సీక్రెట్గా డేటింగ్ చేశారు. అప్పట్లో వరుణ్ తేజ్, లావణ్య రిలేషన్షిప్లో ఉన్నారంటూ మీడియాలో అనేక రూమర్స్ వచ్చాయి. కానీ అలాంటిది ఏమీ లేదని వరుణ్ తేజ్ కొట్టిపారేయడం విశేషం. కానీ కొన్ని రోజుల తర్వాత సడన్గా ఎంగేజ్మెంట్ చేసుకొని షాకిచ్చారు. గత ఏడాది నవంబర్ ఇటలీలో లావణ్య, వరుణ్ తేజ్ డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్నారు. ఇరు కుటుంబాల సమక్షంలో వీరి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఆ తర్వాత హైదరాబాద్లో గ్రాండ్గా రిసెప్షన్ ఏర్పాటు చేశారు. ఇక పెళ్లి తర్వాత వరుణ్ తేజ్ సినిమాల్లో బిజీ అయిపోయాడు. ఇక లావణ్య త్రిపాఠి సినిమాల పరంగా స్పీడ్ తగ్గించింది. ఇటీవల మిస్ పర్ఫెక్ట్ వెబ్ సిరీస్లో నటించింది లావణ్య. దీని తర్వాత మరో ప్రాజెక్ట్ ఆమె ప్రకటించలేదు. పైగా ఇటీవల ఆమె కాలుకి దెబ్బ తగలడంతో రెస్ట్ తీసుకుంటూ సినిమాలకి కాస్త గ్యాప్ ఇచ్చింది. ఇది ఇలా ఉంటే లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్ అని సోషల్ మీడియాలో news తెగ vairal అవుతుంది. మెగా ఇంటికి మరో వారసుడు రాబోతున్నాడు, నాగబాబు కోడలు లావణ్య త్రిపాఠి తల్లి కాబోతుంది అంటూ వార్తలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. లావణ్య లేటెస్ట్ ఫోటోలే ఈ ప్రచారానికి కారణమయ్యాయి. వరుణ్ తేజ్, లావణ్య దంపతులు మంగళవారం నాడు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. లావణ్య సాంప్రదాయంగా పట్టుబట్టల్లో మెరుస్తూ కనిపించింది. ఈ ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో vairal అయ్యాయి. ఈ ఫోటోల్లో లావణ్య కాస్త బొద్దుగా కనిపించింది. పైగా పొట్ట కనిపించకుండా ఆమె చీర చెంగుతో కవర్ చేశారు. ఆమె చీర చుట్టుకున్న తీరును చూసి నెటిజన్లు లావణ్య ప్రెగ్నెంట్ అని భావిస్తున్నారు. పైగా ఇటీవల కాలంలో లావణ్య పెద్దగా బయట కనిపించడం లేదు. సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉండకపోవడంతో లావణ్య త్రిపాఠి గర్భవతి అని పిక్స్ vairal అవుతున్నాయి. త్వరలో మెగా ఫ్యామిలీలో వారసుడు వస్తున్నాడంటూ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్.